ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ముందుగా ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులకు ప్రజావాణిపై కలెక్టర్ సూచనలు చేస్తూ మాట్లాడారు.
ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ముందుగా ప్రజాకవి నారాయణరావు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులకు ప్రజావాణిపై కలెక్టర్ సూచనలు చేస్తూ ఎప్పటి ఫిర్యాదులు అప్పుడే పరిష్కరించాలని, ఫిర్యాదులు పెండింగ్లో ఉంచవద్దని అన్నారు. ఒకవేళ సమస్య పరిష్కారం కానట్లయితే ఆ విషయాన్ని ఫిర్యాదుదారులకు స్పష్టంగా తెలియజేయాలని, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పరిష్కారం అయ్యే వాటిని రాష్ట్ర స్థాయికి పంపించాలని చెప్పారు. సోమవారం నాటి ఫిర్యాదులలో వ్యక్తిగత సమస్యలకు సంబంధించిన ఫిర్యాదులు ఎక్కువగా వచ్చాయని అదనపు collector J Srinivas, special collector Nataraj, D R O Rajyalakshmi, D R D O Shekar Reddy, జిల్లా అధికారులు ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. కాగా జిల్లా కలెక్టర్ ఫిర్యాదులు సమర్పించేందుకు వచ్చిన ఫిర్యాదుదారులతో వ్యక్తిగతంగా ముఖాముఖి మాట్లాడుతూ వారి సమస్యలను పరిష్కరించే చర్యలు తీసుకున్నారు. కొన్ని ఫిర్యాదులపై సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించారు.